ప్రకృతి ఎంత అందమైందో చూడండి. మనుషులు మాట తప్పినా ప్రకృతి ఎప్పుడు మాట తప్పదండి. తను ఇవ్వాల్సినటివి తప్పకుండా సమయం ప్రకారం ఇచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఉగాది పండుగ రావడానికి ముందుగానే వేప చెట్లు నిండైన పూతతోటి ఎలా ఉన్నాయో. తెలుగు పంచాంగం ప్రకారం వచ్చే మొదటి పండుగ ఉగాది అండి. ఈ ఉగాది పండుగ ప్రత్యేకత ఏంటంటే షడ్రుచులతో తయారు చేసిన ఉగాది పచ్చడిని సేవిస్తారండి. పులుపు, వగరు, తీపి, కారం, చేదు, ఉప్పు, ఆరు రుచుల సమ్మేళనం, షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని ఈరోజు ఉగాది రోజు తీసుకుంటారండి. అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఏ రుచిని అతిగా ఎక్కువగా వేయకుండా, ఏ రుచి తగ్గకుండా జాగ్రత్తగా మిశ్రమాన్ని తయారు చేస్తారండి. జీవితంలో కష్టసుఖాలు, లాభ నష్టాలు అన్నీ ఉంటాయండి. అందుకని అన్నిటినీ సమానంగా తీసుకోవాలన్న ఉద్దేశంతో మనకి ఇలా షడ్రుచుల సమ్మేళనాన్ని ఉగాది రోజున తీసుకోవడం సాంప్రదాయంగా మనం కొనసాగిస్తున్నాము. ఈ ఉగాది పండుగ రోజు అమ్మా నాన్నలు, భార్య పిల్లలతోటి ఆనందంగా జరుపుకోవడం వలన మిగిలిన సంవత్సరం అంతా కూడా అదే ఆనందాన్ని పొందుతామని మన ఉగాది పండుగను మనం జరుపుకుంటామండి. మిత్రులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. సెలవు. శుభం.